ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, మనకి ఈ devaprasna కార్యాలయంలో ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలతో పాటుగా నవగ్రహ నక్షత్ర హోమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ జూన్ 1వ తారీఖున ఈ హోమాలు జరుగుతాయి. వీటితో పాటుగా ప్రధాన దేవతగా మన్మధుడు లోకవశ్యకర మన్మథ మంత్రం హోమం జరుగుతుంది. ఈ మంత్రహోమం మూలంగా అన్యోన్య దాంపత్యము, సుఖజీవనము, ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి, వివాహంగా వివాహం జరిగే అవకాశము, కార్యసిద్ధి అన్నీ ఉంటాయి. ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. స్టార్ కార్డు తీసుకుందాం. The world card చేద్దాం. 2 of pentacles. Time, డబ్బు వాల్యుబుల్, మన భావాలు ఉద్దేశాలు వాల్యుబుల్. ఒకసారి మన నోట్లో మాట వస్తే వెనక్కి తీసుకోలేము. డబ్బు బయటికి వెళ్తే ఖర్చు తిరిగి మనం తిరిగి రాదు, వెనక్కి రాదు. దాటిపోయిన టైం, అయిపోయిన టైం వెనక్కి రావు. ప్రశాంతంగా సుఖంగా ఉన్న జీవితాన్ని కోరి కష్టాలు కొని తెచ్చుకోవడము, అనవసరంగా డబ్బు టైం వేస్ట్ చేసుకోవడం, మూడ్ స్వింగ్స్, చేసే పనిలో ప్రొడక్టివిటీ లేకపోవడం, ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మొదటి 7-8 రోజులు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సహనం అవసరం. సలహాలు పాటించండి. మంచి మాటలు చెప్పేవాడి మాట వినండి. భగవంతుని ప్రార్థన చేయండి. మీరు తెలివి తక్కువ వాళ్ళు కాదు, తెలివి లేని వాళ్ళు కాదు, తప్పులు చేసేవాళ్ళు కాదు. కాలం వ్యతిరేకంగా ఉండదు కొన్ని సందర్భాల్లో, దాని యొక్క ప్రభావం తప్పించడం అంత ఈజీ కాదు. అందువల్ల పొరపాటు కూడా పొరపాట్లు చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. మీకు ఏది అవసరమో అదే మాట్లాడండి, ఏది అవసరమో అదే చేయండి. అనవసర విషయాలు చేయడం తలదూర్చకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. మేము బలవంతంగా అనవసర విషయాలు లాగే ప్రయత్నాలు జరుగుతాయి, మీరు రావద్దు. మౌనంగా ఉండండి, తప్పించి తిరగండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present Three of Swords, Three of Pentacles, future, Five of Swords. బాగుంది. మీ మనస్సే మీ ప్రధానమైన ఆయుధం ఈ సమయంలో. మీరు మీ క్యారెక్టర్ బిల్డప్ ఎలా చేసుకుంటారు, మిమ్మల్ని మీరు ఎలా సమాజానికి మీ గురించి మీరు చెప్తారు అనేటువంటిది చాలా ముఖ్యమైనది. అవసరమైనప్పుడు అణిగిమణిగి ఉండాలి, ఇది నేర్చుకోవాలి. అన్నీ మనకు ఉన్నాయి కదా అని మిడిసిపడకూడదు, ఎవరు కూడా లేదని విచారపడకూడదు. జీవితాన్ని సమానంగా తీసుకోవాలి. మీ పాస్ట్లో దేనికి లోటు లేదు, హ్యాపీ లైఫ్. కొంత ఒంటరితనం అయినప్పుడు కూడా లోటు లేదు. ప్రజెంట్లో సహాయం అడగాలి, సహాయం తీసుకోవాలి, సహాయం చెయ్యాలి, తెలియని తెలుసుకోవాలి. 3 అంటే జూపిటర్ నెంబర్. పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం, మంచిగా మాట్లాడడం, సలహాలు తీసుకోవడం ఏమైనా చేయాలి. ఫ్యూచర్ కార్డులో 5 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, కార్యసిద్ధి ఉంటుంది. అనవసర విషయాలు పక్కన పెట్టి మీ పని మీరు చేసుకుంటే హ్యాపీ లైఫ్, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 4 సామాజికంగా మెజిషియన్. కుటుంబపరంగా ఒక రిస్క్ స్టెప్ తీసుకుని ప్రయత్నం చేస్తారు. సలహాలు వినండి, మీకు తోచినట్టు చేస్తే మాత్రం ఎదురు దెబ్బలు తగులుతాయి. సలహాలు వినండి, పక్క వాళ్ళు చెప్పే మాట వినండి, వాస్తవంలో జీవించండి. కర్మ అనేది వెంటాడుతుంది ఎవరికైనా కానీ ఆ కర్మ యొక్క ప్రభావం ఎవరు తప్పించుకోలేరు. అందువల్ల రిస్క్ స్టెప్ సొంత నిర్ణయాలు సొంత ప్రయత్నాలు చేస్తే మాత్రం ఇబ్బందులు పడతారు. పక్క వాళ్ళ సలహా వినండి. సామాజికంగా మెజిషియన్, సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు, గౌరవాన్ని భంగం ఉండదు, ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఏమి ఉండవు. గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. కొంచెం ఉద్యోగం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసరం ఆర్గ్యుమెంట్, అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా దాని మీద దరిద్రతని ఎదురు పెట్టుకోవద్దు, అనవసరం మాటలు మాట్లాడొద్దు. మీ మేనేజర్ గురించి కానీ, మీ కొలీగ్స్ గురించి కానీ, ఎవరి గురించి కూడా అనవసరం మాటలేం మాట్లాడకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Knight of wands. మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏదైనా ఫేక్ ఎక్స్పీరియన్స్ ఏదైనా పెట్టి చేస్తున్నారా చూసుకోండి. దాని మూలంగా ఊహించి చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వచ్చిన ఆఫరు పోతుంది, పాత ఉద్యోగం రిజైన్ చేస్తే అందరూ రిలీవ్ అయిపోతారు, ఉద్యోగం లేకుండా అయిపోతుంది. అందువల్ల ఉద్యోగం నుండి ప్రయత్నం చేసేవాళ్ళు, ఉద్యోగం లేకుండా చేస్తున్న వాళ్ళు, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఎవరిని ట్రై చేస్తుంటే కనుక కొంత అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త. వ్యాపారం చేసేవాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. అంత అనుకూలత లేదు, వాస్తవంలో ఉండండి. మీరు అనుకున్న దాంట్లో ఒక 60-70% మాత్రమే బిజినెస్ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. మీకు రావాల్సిన మనీ ఏదైనా వస్తుంది. అలాగే మీరు ఈ IT returns కానీ లేకపోతే GST returns ఇవన్నీ సరిగ్గా సబ్మిట్ చేస్తుంటే చూసుకోండి, లేకపోతే వాటి మూలంగా కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇంచుమించు 4వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో కొంచెం అమౌంట్స్ అన్న అనవసరం ఖర్చు అయ్యే అవకాశం, వేస్ట్ అయ్యే అవకాశం, మీరు మిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లో ఎవరైనా వ్యాపారం చేస్తుంటే డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Nine of pentacles. ఆరోగ్యపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven of pentacles. మీరు ఏదో అవుతుంది అనుకుంటే ఏమి ఉండదు, కొండంత మేలకన పట్టడమే. మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, సోషల్ మ్యాటర్స్ కానీ, ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ, పర్సనల్ మ్యాటర్స్ కానీ ఏదో అయిపోతుంది అనుకుంటే ఏమీ ఉండదు. నార్మల్ స్టేటస్ కో నడుస్తూ ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా విద్యార్థులు చిన్న పిల్లలకి కనబడుతున్నాయి. ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు, అనవసర మాటలు మాట్లాడడం, ఇలాంటి పరంగా లేనిపోని దరిద్రాలు కొని తెచ్చుకోవడం. మీకు క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చింది, దాన్ని అందరికీ చెప్పేయడం, లేదా ప్రిపేర్ అయ్యారు, బాగా ప్రిపేర్ అయ్యారు, నాకు ఎవరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పారు, బహుశా పేపర్ లీక్ అయిందేమో, నేను అలా చూసి రాసాను, ఇలాంటి అనవసర మాటలు మాట్లాడడం మూలంగా ఇరుక్కుపోతారు. ఎవరి గురించి ఎవరి దగ్గర మాట్లాడుతూ మౌనంగా ఉండండి. 6, 8 తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. విద్యార్థులు పిల్లలు ఏదైనా పెళ్లి సంబంధం వచ్చిందా, మేబీ క్యాన్సిల్ అవ్వచ్చు కొంతమందికి, అకస్మాత్తుగా అనారోగ్యం చేయొచ్చు, డిసప్పాయింట్మెంట్, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మగవారికి సంబంధించి చాలా బాగుంది. మీ గౌరవం మీరు కాపాడుకుంటారు, గుర్తింపు వస్తుంది, నలుగురు పెద్ద మనిషిగా గుర్తింపు వస్తుంది. జీవితంలో మీకుండే అనుభవాన్ని రంగరించి సమస్యలు పరిష్కరించుకుంటారు, చాలా బాగుంటుంది. ఆడవారి సంబంధించి కూడా చాలా బాగుంది. పెళ్ళికి కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా అనుకూల వాతావరణం, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ప్రశాంతమైన లైఫ్ అంతా ఉంటుంది. కోరుకున్న పొందుతారు, విశ్రాంతిగా సుఖవంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో 8, 9, 10 తారీఖుల్లో అకస్మాత్తుగా చిక్కులు, చికాకులు, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటారు. కొంచెం శ్రమ అధికమైపోతుంది, జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చకుండా ఉంటే మంచిది. మీ పర్సనల్ లైఫ్ని సోషల్ లైఫ్ దేన్ని కూడా కలపద్దు. పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే, సోషల్ లైఫ్ సోషల్ లైఫే. దాన్ని దీంట్లోకి దీని దాంట్లోకి మార్చొద్దు. అలా సంతానం సంబంధించి చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు కోరుకున్న సమాచారం పొందడం కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. 10వ తారీఖు తర్వాత మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. నక్షత్రాల రీత్యా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వరకు పేజ్ ఆఫ్ వ్యాండ్స్. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. చిత్త మొదటి 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్. టవర్కి ఇంకోటి తీసుకోవాలి. Eight of wands. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కొంత నిరీక్షణ ఉంటుంది. మీరు కోరుకున్న వార్తలు, కోరుకున్న సంఘటన జరగడం కోసం కొంత వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఇంచుమించు 10, 12 తారీఖు దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది.
కొంచెం నిస్సారంగా ఉంటుంది జీవితం. ఈ 15 రోజులు కూడా స్తబ్దంగా ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి మీరు ఏదో ఒక ప్లాను ఏదైనా చేయాలనుకున్నప్పుడు చివరి దాకా వస్తారు. చివరిలో చిన్న ఇబ్బందులు ఆటంకాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, పొరపాటు చేయకండి. మీ ఆలోచన మంచిది, చేసే పని మంచిది, కానీ ఎగ్జిక్యూట్ చేసే విధానంలో ఏదైతే ఉంటుందో కాలం వచ్చే మార్పులు కూడా గమనించుకోవాలి. మనం అనుకున్నప్పుడు అన్నీ అనుకున్నట్టుగా అయిపోవు. గవర్నమెంట్ పాలసీలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. మీరు హౌసింగ్ లోన్ అప్లై చేశారు, ఇప్పుడు లోన్లు ఎవరు, ఎలక్షన్ కోడ్ ఉంది, అయిపోయాక లోన్ వస్తుంది. మీకు ఒకటి దానికి రిజిస్ట్రేషన్ అయిపోవాలంటే అవ్వకపోవచ్చు. ఇలాగా కొన్ని కొన్ని పనులు జనరల్గా జరిగే ఏవైతే ఉంటాయో అవి డిలే ఉంటాయి. అది ఆ టెక్నికల్ ఇష్యూస్ మీరు గమనించుకుని మీరు ముందుకు వెళ్ళండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి మీకు సమస్యలేని తీరిపోతాయి. రెండో వారం నుంచి మంచి మాత్రం వింటారు, బాగుంటుంది. చివరి దాకా వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తప్పించుకుంటారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 of swords. మీరు ఏ పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు, మనసు సహకరించదు. కార్డు తీసుకుంటానైనా. కింగ్ ఆఫ్ హ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖం ఫట్ ప్రాణాంగ్రహసు ప్రాణాంగ్రహసు హుం ఫట్ సర్వశత్రు సంహరణాయ సర్వశాల పక్షాజాయ హుం ఫట్ స్వాహ. అంటే సర్వశత్రు సంహరణాయ అంటే శత్రుబాధన కాదు, మన మనస్సే మన శత్రువు, గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ కంట్రోల్, దానికోసం శరభేశ్వరుని ఆరాధన చేయండి. ఇల్లంతా సాంబ్రాణి పోగేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ పెంటికల్స్, నిత్య పూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు చేద్దామైనా కానీ. 3 ఆఫ్ కప్స్, చండీ మంత్రం హోమం చేయించుకోండి. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రాన్ని హోమం చేయించుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్, రుద్రదశాక్షరి మంత్రం హోమం చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ ఈ హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా 1వ తారీఖున మన మహాకామేశ్వరపేట devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన్మథ మంత్ర సహితంగా నవగ్రహ నక్షత్ర హోమాలతో సహితంగా ఈ హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది మన ఛానల్లో చూడండి. శుభం భూయాత్.